అమృతలూరు గ్రామానికి చెందిన గ్రంథి సురేష్ కుమారుడు మోహనసాయి మణికంఠ పుట్టినరోజును పురస్కరించుకొని అమృతలూరు మండల పరిధిలోని మోపారు గ్రామంలో గల ఏఆర్సి హాస్టల్ విద్యార్థులకు నెలవారీ సరుకులు, పౌష్టికాహారాన్ని అందజేశారు. మాజీ ఎంపీపీ మైనేని రత్నం ప్రసాద్ ముఖ్య అతిథిగా విచ్చేసి హాస్టల్ నిర్వాహకులు పల్లికొండ రాజుకు విద్యార్థులకు పౌష్టికాహారాన్ని అందించారు. ఈ సందర్భంగా మైనేని రత్నప్రసాద్ మాట్లాడుతూ దూర ప్రాంతాల నుంచి తల్లిదండ్రులను వదిలివచ్చి వసతి గృహంలో విద్యను అభ్యసిస్తున్న విద్యార్థుల శ్రేయస్సు కోరి సరుకులు పంపిణీ చేయడం మంచి పరిణామమని అన్నారు. దాతలు అందించే సహాయ సహకారాలు విద్యార్థులు సద్వినియోగం చేసుకుని ఉన్నత స్థాయికి ఎదగాలన్నారు. మనకున్న దాంట్లో పక్కవారి సహాయ సహకారాలు అందిస్తే భగవంతుడు మనల్ని ఆశీర్వదిస్తారన్నారు. కార్యక్రమంలో గోవతోటి చెంచయ్య, అమర్తలూరి శ్యాముల్ తదితరులు పాల్గొన్నారు.
మరి ఈ సంవత్సరం మొదటి దానికి ఇచ్చిన గ్రంథి సురేష్ గారి కుటుంబానికి, మరి అట్లాగే చిన్న వయసులోనే మరి ఇటువంటి సహాయం చేయాలనే సంకల్పం కలిగిన మోహన సాయి మణికంఠ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు. మరి అట్లాగే ఈ కార్యక్రమానికి మా లైన్మెన్ గారు అయిన రాజు గారు, మరి మా ఉత్తర దళితవాడ సంఘ అధ్యక్షులు శామ్యూల్ గారు, చెంచయ్య గారు వీళ్ళు కూడా వచ్చారు. చాలా సంతోషం. మనకి పిల్లలందరూ కూడా మీరు బాగా చదువుకోవాలి. బాగా చదువుకుని మీరు మంచి స్థితిలోకి వెళ్ళి ఇక్కడ, ఎందుకంటే రాజుగారు మరి బీటెక్ చదివేవాళ్ళు, పాలిటెక్నిక్ చదివేవాళ్ళు, ఐటీఐ చదివే పిల్లలు కూడా ఉండటం చాలా సంతోషం. మీరు భవిష్యత్తులో ఇదే విధంగా మరి కొంతమందికి సహాయం చేయాలి. తద్వారా ఈ సమాజం బాగుపడుద్ది. అంతే తప్ప మన మాటలతో చెప్పటం కాదు. ఆ దేవుడు మీకు మరి ఆయురారోగ్యాలు ఉండాలని, అట్లాగే రాజుగారికి మంచి పేరు తేవాలంటే మీరు బాగా చదువుకోవాలి. చదువుకున్న తర్వాత మీ ఊరు వెళ్ళి మీ తల్లిదండ్రులకి మరి మంచి స్థితిలో ఉండేట్టుగా చెయ్యాలి అని మేము విజ్ఞప్తి చేస్తూ మరి ఇటువంటి కార్యక్రమం చేస్తున్న అందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఈ హాస్టల్ మెయింటెనెన్స్ సారు రాజుగారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. పిల్లలందరికీ నా దీవెనలు దయచేయమని దేవుణ్ణి కోరుకుంటున్నాను. మీరందరూ మంచిగా చదువుకొని మంచి వృద్ధిలోకి రావాలని, ఇక్కడ మీకు చేస్తున్న ఈ సేవా కార్యక్రమానికి మీరు మంచిగా చదువుకొని మంచి వృద్ధిలోకి వస్తే సార్ కూడా మంచి పేరు వస్తుంది, మీకు కూడా మంచి ఘనత తగినట్టుగా మీరు చదువుకొని మంచి ఉన్నత స్థానంలో ఉండాలని కోరుకుంటున్నాను నేను. మీరు మంచిగా చదువుకొని తల్లిదండ్రులకి ఇక్కడ మీకు ఏర్పాటు చేస్తున్న సార్కి మంచి పేరు తేవాలని, మీరు దైవభక్తిలో ఉండి మంచిగా చదువుకోవాలని, దేవుని ద్వారా మీరు మంచి అభివృద్ధి పొందాలని మీకు దీవెనలు దయచేయమని దేవుని నేను కోరుకుంటున్నాను.
రైట్, ఈరోజు మా హాస్టల్ పిల్లలందరికీ మరి అల్పాహారంగా శనగలు, బఠానీలు, బిస్కెట్లు మరి దాతకిను మరి అదేవిధంగా మైనేని ప్రసాద్ గారు ప్రతి సంవత్సరం మరి కొద్ది చాలా సంవత్సరాలు మట్టి 5-6 సంవత్సరాల మట్టి ప్రతి నెల కూడా మా హాస్టల్ పిల్లలకి స్నాక్స్ తీసుకొస్తా ఉన్నారు. దాతలను పోగు చేసుకుని మరి ఆయనకి ఆయుష్ను దేవుడు ఆరోగ్యాలు ఇవ్వాలని, ఆ మిత్ర బృందానికి కూడా మరి ఆ కుటుంబాలకు కూడా దేవుడు దీవెనలు దయచేయాలని మేము హాస్టల్ తరపున, నా కుటుంబం తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.